Hi friends, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. చూడండి, నేను నా ముందు ఏం పెట్టుకున్నాను. నర్సరీకి వెళ్ళానండి. చాలా రోజులు, దగ్గర దగ్గర సంవత్సరంన్నర అయిపోయి ఉంటుంది నేను నర్సరీకి అసలు వెళ్ళలేదు. నర్సరీకి వెళ్తే అన్నీ కొని తెచ్చేసుకుంటున్నాను, వెళ్ళలేదు. కాకపోతే రోజెస్ అన్నీ పాడైపోయాయి అనమాట. రోజ్ ప్లాంట్స్ కోసం అని వెళ్ళి ఇంకా ఇవన్నీ కూడా తెచ్చుకున్నాను. ఇప్పుడు మీకు దగ్గర నుంచి చూపిస్తాను. ఇదిగోండి రోజ్ ప్లాంట్స్ చూడండి. ఇది కొంచెం బాగా ముద్దగా వస్తుందని చెప్పారు. ఈ టైప్ నా దగ్గర ఉండేది. ఎండలకి వైజాగ్లో చాలా ఘోరమైన ఎండలండి, అసలు మొత్తం గులాబీలన్నీ పోయాయి. ఇదైతే ఒక కలర్ తెచ్చుకున్నాను. ఇంకానా బటన్ రోజెస్ అండి. ఇదిగోండి చూడండి ఎంత బాగున్నాయో, నాకు నచ్చేవి. అందుకే ఇది కొంచెం లైట్ పింక్, అందులోనే కొంచెం బాగా డార్క్ అనమాట. ఇది కూడా బటన్ రోజే చూడండి, చిన్న చిన్న వస్తాయంట. ఇదొకటి అంటే ఇందులో రెండు కలర్స్, డార్క్ ఒకటి, లైట్ ఒకటి. ఇదిగోండి వైట్ గుత్తు గులాబీ, గుత్తులు గుత్తులు వస్తుంది. ఇది కూడా నా దగ్గర ఉండేది, చనిపోయింది. ఇవైతే రెండు తీసుకున్నాను. గుత్తులు గుత్తులు వస్తాయండి, చక్కగా బంచ్లాగా వస్తాయి అన్నమాట. ఇవి ఒక రెండు, అంటే గులాబీలు ఒక మొత్తం ఐదో ఎన్నో తీసుకున్నాను. ఇంకా ఇక్కడ చూడండి, ఇది నాకు డిఫరెంట్గా అనిపించింది. వైలెట్ కలర్ మందారంట, బాగుందని తీసుకున్నాను. ఆకు కూడా కొంచెం డిఫరెంట్గా ఉంది చూసారా, హైబ్రిడ్. ఇది ఒకటి తీసుకున్నాను. ఇవన్నీ కూడా రోజెస్ అన్నీ 40 రూపీసేనండి. ఇవన్నీ 40 రూపీస్ పడ్డాయి. ఈ పాట్ వల్ల దీనికి కొంచెం కాస్ట్ 100 120 ఎంత పడింది. ఈ గ్రో బ్యాగులన్నీ 40 రూపీస్. ఇదేమో 80 రూపీస్ పడింది. ఇది కొంచెం రేర్ వెరైటీ అని చెప్పారు, 80 రూపీస్ వేసారనమాట. నెక్స్ట్ అయితే ఇదిగోండి, ఇది చూడండి ఎంత బాగుందో, నాకు చాలా నచ్చింది. ఇదేంటో యాగ్లోనిమా లేకపోతే ఏంటో నాకు తెలియదు, చాలా బాగా అనిపించి తెచ్చుకున్నాను. అది కూడా ఎక్కువ మొక్కలు ఉన్నవే తెచ్చుకున్నాను. పిలకలు ఉన్నాయి చూడండి. వీటిని నేను వేరు చేసుకొని మళ్ళీ వేరే పాట్లో పెట్టుకుంటాను. ఇది ఒకటి తెచ్చాను అనమాట. బాగుంది కదా చూడండి ఎంత బాగుందో బంచ్ లాగా. నెక్స్ట్ ఇదొకటి, ఇది యాగ్లోనిమాలోనే లిప్స్టిక్ ప్లాంట్ ఉంది నా దగ్గర. అందులోనే ఇది కొంచెం పింక్ షేడ్ వచ్చి బాగుంది. ఈ టైప్ నా దగ్గర లేదని తీసుకున్నాను. ఇది కూడా చూడండి, నేను సెలెక్ట్ చేసుకునేటప్పుడు 2-3 మొక్కలు ఉండేలా చూసుకుంటాను, ప్రాపగేట్ చేసుకోవచ్చని. ఇదొకటి. ఇది చూసారా ఎంత క్యూట్గా ఉందో. ఇది అరేకా పాము మినియేచర్ వెరైటీ అనమాట. కొంచెం ఇలాగే గుబురుగా పెరుగుతుంది కానీ స్మాల్ వెరైటీ, చాలా బాగుంది కదండి. ఇండోరే ఇది కూడా.
నెక్స్ట్ ఇది చూడండి, మునగండి, హైబ్రిడ్ వెరైటీ. ఇది ఒకటి తీసుకున్నాను నేను. నా గార్డెన్లో మునగనైతే ఇప్పుడు ఇంక్లూడ్ చేద్దాం అనుకుంటున్నాను. వీటికి క్యాటర్ పిల్లర్స్ వస్తాయని నేనైతే ఇప్పుడు వరకు వేసుకోలేదు, ఇప్పుడైతే వేస్తున్నాను. చూద్దాము ఎలా కాస్తుందో. 3 మంత్స్కి అయితే క్రాప్ వస్తుందని చెప్పారు, చూద్దాం. ఇక్కడ చూడండి, ఇది థాయ్ వెరైటీ అంట, థాయ్ మ్యాంగో అని చెప్పారు. ఎప్పుడు 365 అంటే ఎప్పుడు కూడా క్రాప్ ఉంటుందని చెప్పారు. చూద్దామండి. ఇది కూడా చిన్న మొక్కే. ఇది 200 అండి, 250 అంటే ఇది. చూసారా, నేను ఫస్ట్ టైం అయితే అన్ని పళ్ళ మొక్కలు గ్రాఫ్టెడ్ అని చెప్పి అమ్మేశారు, కానీ అవి గ్రాఫ్టెడ్ కాకుండా చాలా మొక్కలు తీసుకున్నాను. అందుకే ఇప్పుడైతే ఫ్లవర్ ఉన్నవే తీసుకున్నాను, ఫ్లవర్ లేకపోతే చాలా కష్టం. నెక్స్ట్ అయితే ఇదండి. ఇది ఏ మొక్క చూడండి, స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ నా దగ్గర ఉంది. ఇది కూడా నేను ఫ్లవర్ ఉన్నదే తీసుకున్నాను. చూసారా, మొత్తం మొక్క నిండా కూడా ఫ్లవరింగే. ఇది కూడా స్వీట్ వెరైటీ అండి. నా దగ్గర స్వీట్ వెరైటీ లేదు, అందుకోసమని తీసుకున్నాను. చూడండి ఫ్లవరింగ్ ఎంత బాగుందో. ఈసారి ఉన్నవి మొత్తం తీసుకున్నవన్నీ ఫ్లవరింగ్ ఉన్నవే నేను తీసుకున్నాను. ఇదిగోండి నేను తీసుకున్న మొక్కలన్నీ ఇవి.
ఇప్పుడైతే ఇవన్నీ కూడా నాటుకుంటానండి. మట్టి మిశ్రమం ఆల్రెడీ కలిపే ఉంది. ఇవన్నీ కూడా ఇప్పుడు పాటింగ్ చేసుకుందాం.
నర్సరీ నుంచి మొక్కలు తెచ్చుకున్నాను కదా, ఇప్పుడైతే వేసుకుంటున్నాను. చూడండి, సాయిల్ మిక్స్ ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నాను, చాలా రోజులు కలిపి పెట్టేసాను. చూడండి ఎంత సాఫ్ట్గా ఉందో. 30% red soil, 30% cow dung, 30% cocopeat వేసాను. ఇందులో కొంచెం ఊక కూడా కలుపుదాం అనుకుంటున్నాను, కొంచెం వేపపిండి, ఇవన్నీ కూడా కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మొక్క పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మొక్క మనం పెట్టుకోవాలనుకుంటున్నాం కాబట్టి ఇందులో ఊక కూడా కలిపాను చూడండి. ఇలాగా మధ్యలో తీసుకుని కొంచెము ట్రైకోడర్మా వేసుకుంటున్నాను. వేపపిండి ఆల్రెడీ నేను కలిపి పెట్టుకున్నాను కాబట్టి ఇప్పుడు వేయట్లేదు. ఇదిగోండి, ఇది చింపేసుకోవచ్చు, నేను కత్తిర తేలేదు. చూడండి, ఇది కొంచెం బంకమన్ను కదా, ఇది కూడా పెట్టుకుంటున్నాను నేను అడుగున కొంచెం. ఇదిగోండి, ఈ విధంగా ఏం మొక్కను మనం డిస్టర్బ్ చేయకుండా ఇలా పెట్టేసుకుందాం. కొంచెం దీంట్లోనే మట్టి కలుపుకుందాము. దీంట్లో మట్టి నేను తీసి పక్కన పెట్టుకున్నాను, లాస్ట్లో వేసుకుంటాను. ఇదిగోండి, ఈ గులాబీలు నా దగ్గర అన్నిట్లోనే ఉండేవండి, ఎండలకి మొత్తం చచ్చిపోయి, అందుకే నేను మళ్ళీ తెచ్చుకున్నాను అనమాట. ఇదిగోండి, ఇక్కడ కొంచెం ఇలాగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఇంకో దాంట్లో కూడా నేను అలాగే సేమ్ ట్రైకోడర్మా, అంటే వేరు నుంచి ఏమీ ఇది రాకుండా కలుపుకుంటున్నాము. ఇవి బటన్ రోజెస్ అండి, నాకు చాలా బాగా నచ్చాయి. రెండు ఒక కలర్ కాదు కదా, పింక్ రెడ్. ఇదిగోండి, నేను సగం వరకు అయితే రూట్ ఉంది కాబట్టి తీస్తున్నాను. కత్తిరి ఉంటే కట్ చేసుకోవచ్చండి, నేను కత్తిరి తేలేదు. ఇదిగోండి, ఇది బంకమన్ను కాబట్టి ఇది కూడా నేను వేసుకుంటున్నాను, అవసరం లేదంటే తీసేయచ్చు. ఇదిగోండి, ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ కొంచెం ప్రెస్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడైతే మట్టి వేసుకుందాము. ఇది తడిపి పెట్టాను, కొంచెం ముద్దగా ఉంటుంది. ఇదిగోండి, ఈ విధంగా పెట్టుకున్నాను. మిగతా కూడా అలాగే వేసుకుంటాను. వీటికి లాస్ట్లో వాటరింగ్ చేద్దాము. ఇది మనం కొంచెం పైకి ఉంది, తర్వాత దిగిపోద్దులేండి. ఇక్కడ చూడండి, ఇక ఆల్రెడీ ఇది కలిపి పెట్టుకున్నానండి. ఇది కూడాను అన్నీ కలిపేసాను. ఇందులోని కొంచెము ట్రైకోడర్మా వేసుకొని ఇందులో అయితే మొక్క పెట్టుకుందాము. ఇందులో నేను వైలెట్ కలర్ మందార వేస్తున్నానండి. సరే, ఇలా పెట్టేసుకొని మట్టి నింపుకుందాం. దీంట్లో కొంచెం మట్టి కూడా వేస్తాను. చూడండి, ఇదంతా కూడా లీఫ్ కంపోస్ట్ అండి. నేను ఒక గోన్లోని మన గార్డెన్లో వచ్చిన లీవ్స్ అన్నీ వేసి పెట్టేసుకుంటాను. చూడండి ఎంత బాగా కంపోస్ట్ అయిపోయిందో నల్లగా. ఇప్పుడు దీని అడుగున ఆల్రెడీ కలిపిన మట్టి ఉంది, దానిపైన అయితే లీఫ్ కంపోస్ట్ వేసాను. దీనిపైన కొంచెం మట్టి వేసుకుందాం.
దీంట్లో అయితే నేను మునగ మొక్క వేద్దాం అనుకుంటున్నానండి. బలంగా ఉంటుందనేసి నేను లీఫ్ కంపోస్ట్ అంతా కూడా రెడీ అయింది, ఇందులో అయితే వేసుకున్నాను. చాలా బాగా రెడీ అయిపోయింది, సాఫ్ట్గా అయిపోయింది మట్టిలాగా. ఇందులో అయితే మునగ మొక్క హైబ్రిడ్ది తెచ్చుకున్నానని చూపించాను కదా, అది వేస్తున్నాను. చూద్దాం ఎలాగొస్తుందో. ఇదిగోండి ఇలా పెట్టుకుంటున్నాను. ఇది ఇంకా మనం లీఫ్ కంపోస్ట్ వేసాం కాబట్టి ఇంకా అడుగుకి వెళ్ళిపోద్దండి, మరీ అందుకే అడుగుకి పెట్టట్లేదు నేను. దీని మీద ఇంకొంచెం మట్టి అయితే పోసుకుంటాను. ఇదంతా కలిపి పెట్టుకున్న మట్టేనండి.
ఈ విధంగా వేసుకుందాము. నేనైతే మునగ మొక్క ఫస్ట్ టైం అండి మా గార్డెన్లో వేస్తున్నాను. ఎలాగొస్తుందో చూద్దాము. ఇంకా ఈ వీడియో ఎలా అనిపించింది, నా మొక్కలు ఎలా అనిపించే కింద తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దామండి. బాయ్.